కోపం కంటే మౌనం చాలా గొప్పది. కోపం నీ పతనానికి కారణమైతే మౌనం నీ విలువను రెట్టింపు చేస్తుంది. హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేశారంటే మన ఛానల్ నుంచి నేను వీడియోలు అనేవి పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయండి. స్వప్న ఏంటి ఈరోజు పప్పు వండేసింది, అలాగే ఇక్కడ ఏంటో తాలింపు పెడుతుంది అనుకుంటున్నారా? అలా ఏం లేదండి బాబాయ్, నేను ఈరోజు రైస్ అయితే వండేసాను అనమాట. అది పప్పు కాదు, రైస్. ఇంకా అదైతే పక్కన పెట్టేశాను. అలాగే ఇంక ఇప్పుడు తాలింపు వచ్చేసి టమాటా బంగాళదుంప కర్రీ అయితే చేస్తున్నానండి. తాలింపు వేస్తున్నాను అనమాట ఇందులోకి. ఇంక ఈరోజు టిఫిన్కి అయితే ఏం లేదండి, గోధుమ పిండి అయితే కలిపి పెట్టుకున్నాను పూరీ చేద్దామని. ఇంకా అందులోకి కర్రీ సరిపోతుందిలే అని అయితే అనుకున్నాను. కాకపోతే బాక్సుల వాటికి సరిపోతుందేమో అనిపించి మళ్ళీ పూరీకి వేరే కర్రీ చేద్దామని అయితే అనుకున్నాను అనమాట. నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుందండి, ఇప్పుడైతే నలుగురు ఐదుగురికి వండుకొని తినడానికే చాలా కష్టంగా ఉంటుంది కదా, చాలా కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. ఉదయం టిఫిను, మధ్యాహ్నానికి మళ్ళీ లంచ్ ప్రిపేర్ చేయాలి, ఈవినింగ్ స్నాక్స్, మళ్ళీ నైట్ ఏం తినడానికి డిన్నరు, ఇట్లా చేస్తూనే ఉండాలి కదా. ఇంట్లో అయితే వంట చేసే వాళ్ళకి పొద్దుగూకులు పని ఉంటూనే ఉంటుందండి. వండటం, వండినవి తిన్నవి గిన్నెలు తోమటం, ఇల్లు ఊడవటం, క్లీన్ చేయటం, ఈ పనే సరిపోతూ ఉంటుంది కదా. మళ్ళీ ఎక్కువ మంది ఉన్నారా అంటే ఎక్కువ మంది కూడా ఏముండరండి. ఇప్పుడు అంతా చాలా వరకు చిన్న చిన్న ఫ్యామిలీసే అనమాట. హస్బెండ్, వైఫ్, ఇద్దరు పిల్లలు ఇట్లానే ఉంటున్నారు. ఇట్లా ఉన్నా కానీ పని మాత్రం చేస్తుంటే వస్తూనే ఉంటుంది. ఎప్పుడుకో మధ్యాహ్నం ఒక గంట 2 గంటలు అయితే ఫ్రీగా ఉంటుంది. మిగతా టైం అంతా ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. మళ్ళీ ఆ టైంలో కూడా రేపటికి పప్పు ఏం నానబెట్టాలి, దోశల ఇడ్లీకి ఇట్లా చూసుకుంటూ ఉండాలన్నమాట. రేపటి గురించి కూడా ఆలోచించుకుంటూ చేసుకుంటూ ఉండాలి. కానీ నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది అనమాట, ఇలా చిన్న చిన్న ఫ్యామిలీస్ వండుకొని తినటానికే టైం అంతా దీనికే సరిపోతూ ఉంటుంది కదా. అప్పట్లో అయితే నాయనమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళ కాలంలో అయితే ఒక్కొక్కళ్ళు నలుగురు ఐదుగురిని కంటారు. మరి వాళ్ళకి అందరికీ వండటం, వాళ్ళు తిన్నవి <laughs> తోమటం, కడగటం, బాబాయ్ ఆ పనులన్నీ తలుచుకుంటే వాళ్ళకి ఎంత ఓపిక కదా అనేది అనిపిస్తూ ఉంటుంది అనమాట. అయితే కాకపోతే అప్పుడు తిండి ఇప్పుడు తిండి కూడా ఒకేలా లేదండి. అప్పుడు తిండికి తగ్గట్టు అప్పుడు పనులు కూడా కరెక్ట్గా సరిపోయినాయి. కానీ ఇప్పుడేంటి అసలు 30 కూడా దాటి దాటక ముందే నడుము నొప్పులు, ఆ నొప్పులు, ఈ నొప్పులు అనుకుంటూ ఏవో ఒకటి వస్తూనే ఉన్నాయి ఆరోగ్యం సమస్యలు అయితే. ఇంకా థైరాయిడ్ అంటారు, అవి ఇవి ఏవేవో వస్తూ ఉన్నాయండి. మరీ రోగాలు అయితే చాలా ఎక్కువైపోతున్నాయి అన్నమాట. ఎందుకు ఇట్లా వస్తున్నాయో కూడా తెలియట్లేదు. కొంతమంది ఏమో తినే ఫుడ్ వల్ల అంటారు, కొంతమంది ఏమో ఆహారం కల్తీ వల్ల, ఏది పెట్టినా కల్తీ అయిపోతుంది కదా, రోగాలు రాక ఏమొస్తాయి అని అయితే అంటున్నారు. కానీ నాకు ఒకటి అర్థం కాదబ్బా, ఆహారపు అలవాట్లు ఎందుకు మారిపోయినాయో ఏంటో మరి ఇదైతే తెలీదు. మళ్ళా అది తింటే ఆ రోగం వస్తుంది, ఇది తింటే ఈ రోగం వస్తుంది, అది తినకూడదు ఇది తినకూడదు అని చెప్తూనే ఉంటారు. మళ్ళీ అవి ఎందుకు తయారు చేస్తారో తెలియదు అనమాట. ఇప్పుడు ఇంట్లో మనకి కొన్ని గిన్నెలు ఉన్నాయి కదా, వాటిని వీటిని వాడకూడదు అని అయితే చెప్తూ ఉంటారు కదా. అవి వాడనప్పుడు తయారు చేయటం ఎందుకు, తయారు చేసి మార్కెట్లోకి రావటం ఎందుకు? మళ్ళీ వచ్చేసిన తర్వాత అందరూ దానికి అలవాటు పడిపోయిన తర్వాత అది వాడటం వల్ల క్యాన్సర్ వస్తుంది, ఇది వాడటం వల్ల క్యాన్సర్ వస్తుంది అని చెప్పటం ఎందుకు? వాటిని అసలుకి మార్కెట్లోకి ఎందుకు రానిస్తున్నారో, వచ్చిన తర్వాత వాటి వల్ల ఇలాంటి ఇబ్బందులు వస్తాయని ఎందుకు చెప్తారో అసలు అర్థమే అవ్వదన్నమాట. నాకు ఎందుకండి ఇప్పుడు బియ్యం ఉన్నాయి కదా, పాలిష్ బియ్యం తినకూడదని చాలా రోజుల నుంచి అందరూ అంటూనే ఉన్నారు, ముడి బియ్యమే మంచిదని. కాకపోతే ఇవి ముడి బియ్యం ఎవరు తింటున్నారు చెప్పండి? ఆ ముడి బియ్యం అవి అప్పుడు అట్లనే తినేయొచ్చు కదా, మళ్ళీ ఈ పాలిష్ బియ్యం అలవాటు చేయటం ఎందుకు? ఇవి అలవాటు అయిపోయిన తర్వాత ఆ బియ్యం తినకూడదని చెప్పటం ఎందుకు? ఇది ఎట్లా ఉందంటే మనకి ప్రతిదీ అలవాటు చేస్తారండి. అలవాటు అయిపోయిన తర్వాత దానికి పూర్తిగా మనం అలవాటు పడిపోతామన్నమాట. అలవాటు పడిపోయిన తర్వాత అది తినటం వల్ల ఆ ఇబ్బంది ఈ ఇబ్బంది ఇట్లా ఇబ్బందులు వస్తాయని చెప్తూ ఉంటారు. నాకు ఒక్కటే అర్థం కాదు, అలవాటు చేయటం ఎందుకు, అలవాటు పడిపోయిన తర్వాత తినొద్దని చెప్పటం ఎందుకు? అలవాటు పడ్డాక ఎవరన్నా మానుకుంటారా చెప్పండి? ఈ రోజుల్లో ఎంతమంది ఉన్నారండి ముడి బియ్యం తినేవాళ్ళు? ఏంటో ఈ గందరగోళం ఏం అర్థమే అవ్వదన్నమాట. ఒక్కొక్కసారి ఆలోచించుకుంటే ఏది కరెక్ట్, ఏది మంచిది తినడానికి? ఏ ఒక్కటి మంచిది కాదండి, ప్రతిదీ కల్తీ అని చెప్తూనే ఉన్నారు. కానీ తప్పదు, అలా అని తినకుండా ఉండలేము కదా. కొన్ని కొన్ని వీడియోస్ చూస్తూ ఉంటే అమ్మ ఇంకేది తిని బ్రతకాలరా బాబు అని అయితే అనిపించే అంతలా చెప్తారనమాట. ఇంకా అవన్నీ పట్టించుకోలేము. <laughs> వాళ్ళు చెప్పినవన్నీ వింటూ ఉన్నామంటే ఇంక మనకి తినడానికి తిండి కూడా ఏముండదు అనమాట. పస్తులతో ఉండాలన్నట్టుగా చెప్తారు, కనీసం మంచినీళ్ళు కూడా తాగొద్దన్నట్టుగా చెప్తున్నారు. సరే సర్లే స్వప్న, ఓ తెగ చెప్పేస్తున్నావు, దాని గురించి మనకెందుకులే కానీ ఇక్కడ ఏం చేస్తున్నావో చెప్పు అనుకుంటున్నారా? సర్లేండి, అదైతే నేను వదిలేస్తున్నాను అనమాట. ఎందుకంటే పెద్దగా మనం ఆలోచించినా చేయగలిగేది ఏం లేదు, ఇంకెందుకులే. కానీ ఇక్కడ ఏం చేస్తున్నాను ఏంటనేది చెప్తాను చూడండి. అక్కడైతే టమాటా బంగాళదుంప కర్రీ అయితే రెడీ అయిపోయిందండి, అది పక్కనైతే పెట్టేశాను. అలాగే పూరీ కర్రీ కూడా చేశాను అనమాట. ఇంకా పూరీ కర్రీ కూడా పక్కన పెట్టేసి ఇక్కడ పూరీలు కూడా రుద్ది పెట్టుకున్నానండి. ఇంకా అవి కూడా అది చేశాను అనమాట, పిల్లలకి చేశాను. ఇంకా తర్వాత నేను ఇక్కడ ఈ ఆయిల్ ఇవన్నీ అయితే తీసి పక్కన పెట్టేశానండి. కొన్ని పూరీలు అయితే మిగిలినాయి అనమాట, ఇంకా అవి కూడా పక్కన పెట్టేసి ఇంక ఇప్పుడైతే మినపప్పు మొన్న ఒక ప్యాకెట్ తీసుకొచ్చాను అనమాట. ఇంకా అవైతే ఇందులో పోస్తున్నాను. పోసేసి మూత పెట్టి పక్కనైతే పెట్టేస్తున్నానండి.
ఇంకా పిల్లలైతే స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయారనమాట. స్కూల్ దగ్గర దింపేసి వచ్చేసాను. తర్వాత ఇంకా నా మిగతా పనులు అయితే స్టార్ట్ చేశానండి. ఇప్పటి వరకు అయితే వంట పని అయితే పూర్తయిపోయిందనమాట. వంట పని పూర్తయిపోయిన తర్వాత ఇంక ఇంట్లో పని అయిపోయింది అనుకుంటారు కదా చాలామంది. అలా అయితే ఉండదండి, తెలియని వాళ్ళు అలా అనుకుంటారనమాట. ఇంట్లో ఉండి ఇంట్లో పనులు చేసుకునే వాళ్ళకే తెలుస్తుంది ఎంత పని ఉంటుంది ఏందనేది. ఇంకా ఎక్కడ పని అక్కడ వదిలేసి మనం సైలెంట్గా ఉన్నామంటే ఏముండదు, కానీ అంత నీట్గా ఉండాలి, నీట్గా చేసుకోవాలని అనుకునే వాళ్ళకి మాత్రం ఏదో ఒక పని ఉంటానే ఉంటుంది.
స్వప్న ఏం మాట్లాడుతున్నావు, నువ్వు ఒక్కదానివే పని చేసుకునేదానివి, మేమందరం ఫోన్లు పట్టుకొని టీవీ ముందు కూర్చునే వాళ్ళలా కనపడుతున్నామా, అసలు ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా అనుకుంటున్నారా? ఉన్నారండి బాబు, ఇలా అనే వాళ్ళు కూడా ఉన్నారు. అందుకే వాళ్ళకు కూడా చెప్తున్నాను అనమాట. నేను అలా ఏం అనట్లేదండి, నార్మల్గా అలా చెప్పాను అనమాట. కొంతమందికి ఏంటంటే ఇంట్లో ప్రతి పని నీట్గా చేయాలని ఉన్నా కానీ కొంచెం ఓపిక తక్కువ ఉండటం వల్ల పని అయితే వదిలిపెడుతూనే ఉంటారు. కొంతమంది గురించి ఎందుకులేండి, నా గురించి చెప్తున్నాను. కొంచెం ఏదైనా హెల్త్ ప్రాబ్లం వచ్చిందనుకోండి, ఇక నీరసంగా డల్గా ఏమన్నా అనిపించినా సరే కొన్ని పనులు అయితే అలానే ఉంచేస్తానన్నమాట. ప్రతి పని డైలీ చేసే పనులన్నీ కొన్ని కొన్నిటిని అలానే వదిలేస్తాను. ఒక్కొక్కసారి గిన్నెలు ఉన్నాయి కదండి, ఇప్పుడు తోమయ్యి ఈవినింగ్ వరకు అలానే ఉంచేస్తాను. ఎప్పుడన్నా నీరసంగా డల్గా చేయలేక ఓపిక తక్కువగా ఉన్నప్పుడు. అలాగే బట్టలు మడత పెట్టడం అలానే ఉంచేస్తాను. ఇట్లాంటి పనులు కొంచెం పెండింగ్లో ఉంచేస్తాను. కాకపోతే ఒకటి ఏంటంటే ఎంతసేపు ఉన్నా పనులు అనేవి ఉంటానే ఉంటాయి. మనం చేసేంతవరకు పనులు అయితే తరగవు కదా. ఇప్పుడైనా మనమే నీట్గా క్లీన్ చేసుకోవాలి, ఈవినింగ్ అయినా మనమే తోమి పెట్టుకోవాలి. ఏదో సామెత ఉంటుంది కదండి, ఎన్నాళ్ళున్నా అత్తగారింటికి పోను తప్పదని. అలాగే అన్నమాట, మన ఇంట్లో ఇంకొకళ్ళు లేరు కాబట్టి అవి ఎంతసేపు ఉన్నా మనమే నీట్గా క్లీన్ చేసుకోవాలి. కాకపోతే ఇప్పుడు మధ్యాహ్నం ఎప్పటికప్పుడు తోముకున్నామంటే కొంచెం నీట్గా ఫ్రెష్గా అనిపిస్తూ ఉంటుంది. ఆ గిన్నెలన్నీ అట్లాగే ఉంచేసామనుకోండి, సపోజ్ ఎవరైనా చూడటానికి వచ్చినా కానీ ఆ షింక్ నిండా గిన్నెలు చూసి అబ్బాయి ఏంటి ఆ గిన్నెలన్నీ అలాగే పెట్టుకుంది, మడ్డి మడ్డిగా పని ఏం చేయదు అలా ఇలా అని అనుకుంటూ ఉంటారు కదా. అదే మనం ఆ గిన్నెలన్నీ తోమేసుకొని ఇల్లంతా ఊడ్చేసుకొని తుడిచేసుకొని బెడ్షీట్స్ అన్నీ నీట్గా సర్దేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎవరన్నా వచ్చినా గబుక్కున చూడటానికి నీట్గా కనిపిస్తూ ఉంటుంది ఇల్లు. అబ్బా పర్లేదు అంతా నీట్గా సర్ది పెట్టుకుంది, నీట్గా ఉంచుకుంటుంది ఇల్లు అని మనం చెప్పకపోయినా వాళ్ళకి అనిపిస్తూ ఉంటుంది అనమాట. అదే చెప్తున్నాను. ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే మనం డైలీ ఇల్లు నీట్గా గిన్నెలన్నీ ఎప్పటికప్పుడు తోమి పెట్టుకొని ఇల్లంతా తుడిచేసి బెడ్షీట్స్ అన్నీ మడత పెట్టేసి నీట్గా ఉంచేసుకుంటాం కదా. అట్లాంటప్పుడు ఎవ్వరూ రారబ్బా. బై మిస్టేక్ ఎప్పుడన్నా కొంచెం హెల్త్ ప్రాబ్లమ్ వచ్చి నీరసంగా అనిపించి ఇప్పుడు ఏముందిలే తర్వాత సర్దుకుందాంలే అనిపిస్తూ ఉంటుంది కదా. ఇక అట్లాంటప్పుడు ఎవరన్నా ఫ్రెండ్స్ కానీ ఎవరన్నా వచ్చారనుకోండి, ఇంక అప్పుడు ఉంటుంది మన పని. అబ్బా ఇవన్నీ ఈరోజే నేను తోమలేదా, వీళ్ళు ఇవాళే వచ్చారు, ఎక్కడే ఉన్నాయి, వాళ్ళు ఏమనుకుంటారు ఏంటో అని అయితే అనిపిస్తూ ఉంటుంది కదా ఖచ్చితంగా. కానీ అందరూ ఇళ్ళ పనులు చేసుకునే వాళ్ళు కాబట్టి నాకు తెలిసినంత వరకు బ్యాడ్గా అయితే ఏమనుకోరండి. ఎందుకంటే ఎవరి పని వాళ్ళకి, ఎవరి ఓపిక వాళ్ళకి ఉంటుందని తెలుస్తూనే ఉంటుంది కదా. నాకు ఎవరింట్లో కన్నా గబుక్కుని వెళ్ళినా కానీ అబ్బో ఏంటి వీళ్ళు ఇళ్ళన్నీ మూటల్లాగా గుళ్ళో సెల్ఫ్లో సర్దేశారు, గిన్నెలేమో షింకు నిండా ఉన్నాయి, ఇట్లా అనిపిస్తూ ఉంటుంది కదా. అలా నీట్గా లేకపోతే మన ఇంటికి ఎవరైనా వచ్చినా కానీ అంతే అనమాట, అలానే అనిపిస్తుంది వాళ్ళకి కూడా. అందుకే ఎప్పుడైనా మనం పనులు అనేవి పెండింగ్ ఉంచుకోకుండా ఎప్పటికప్పుడు నీట్గా సర్దుకొని తోముకొని పెట్టుకుంటుంటే నీట్గా ఉంటుంది. మనకి చిన్నపిల్లలు ఉన్నప్పుడు మనం ఎంత నీట్గా చేద్దామన్నా కానీ వాళ్ళు ఏవో ఒకటి పడేస్తూనే ఉంటారు, ఎక్కడివి అక్కడ చల్లా చెదురుగా ఉంటానే ఉంటవి. పిల్లలు ఉన్నప్పుడు మనకి ఇల్లు ఎప్పుడైనా సరే కొంచెం ఎంత నీట్గా ఉంచుకుందామన్నా నీట్గా ఉండదండి. కొంతమంది పిల్లలు ఏంటంటే ప్రతిదీ కదిలిస్తూనే ఉంటారనమాట. కొంతమంది పిల్లలు అయితే చాలా తక్కువ అండి, పిల్లలు ఏవి కదిలించకుండా మచ్చటంగా ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడ ఉండేవాళ్ళు. నాకు తెలిసి పిల్లలు అల్లరి చేస్తేనే వాళ్ళకి బాగుంటుంది, హెల్తీగా ఉంటారు. ఇక మనకి పని అనేది ఉంటానే ఉంటుంది అనమాట, ఎక్సర్సైజ్ లాగా పనులు చేసుకుంటూనే ఉండాలి. ఏంటి స్వప్న లోడా లోడా వాగుతూనే ఉన్నావు, నువ్వు మాట్లాడేది నీకైనా అర్థమవుతుందా, అసలు ఏం మాట్లాడుతున్నావో తెలుస్తుందా అనుకుంటున్నారా? అదే డౌట్ నాకు వచ్చిందనమాట. ఎందుకంటే నేను ఇంతకుముందు ఏం చెప్పాను ఏంటనేది అయితే ఒకసారి విందాం అనిపించింది అనమాట. వింటే ఏంటో సగం సగం అర్థం కాని అర్థమయ్యి అర్థమవ్వనట్టు చెప్పానేమో అనిపించింది అనమాట. అందుకే నేను మీతో చెప్తున్నాను. నాకు తెలిసింది అనిపించింది అయితే చెప్పానండి. కాకపోతే దాంట్లో కొంతవరకు అర్థమైంది అర్థం అవ్వలేదు అనేది అయితే మీరే ఆలోచించాలన్నమాట.
అసలు ఏంటి స్వప్న, నువ్వేది చెప్పినా కానీ ప్రతిదీ మాకే వదిలేస్తావు, మమ్మల్నే చెప్పమంటావు, అసలు నువ్వు మాట్లాడటం ఎందుకు, మళ్ళీ తిరిగి మమ్మల్నే దాని గురించి చెప్పటం చెప్పండి అని అడగటం ఎందుకు అనేది అనుకుంటున్నారా? అంతే అబ్బా, మరి మాట్లాడాలి కదా, అందుకే అన్నానమాట. నేను ఎన్నిసార్లు మిమ్మల్ని కామెంట్ చేయమన్నా కానీ కామెంట్ అయితే అస్సలు రాదు. ఇంక ఇట్లాంటివి ఏవైనా మాట్లాడితే మీకు ఏదైనా డౌట్ వస్తే కామెంట్ చేస్తారు కదా, అందుకే అలా చేస్తున్నాను అనమాట. అబ్బా కొన్ని కొన్నిసార్లు అయితే మన వీడియోస్లో ఏదైనా ఒక చిన్న మిస్టేక్ ఉందనుకోండి, అది మనకు కూడా అర్థం కాకుండా వీడియోని ఒక్కొక్కసారి పోస్ట్ చేస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఆ చిన్న మిస్టేక్ని పట్టుకొని మనకి అది ఇలా ఉంది అని కామెంట్ చేస్తారు కదా, అబ్బా వాళ్ళైతే సూపర్ అసలు. మనం కూడా మన వీడియోని ఒకటికి రెండు సార్లు విని పోస్ట్ చేస్తాం కదా, ఆ ఒకటికి రెండు సార్లు విన్నప్పుడు కూడా మనం ఆ మిస్టేక్ అనేది గుర్తించలేము, కనిపెట్టలేము కదా. కానీ వాళ్ళు కనిపెట్టి కామెంట్ చేశారు కదా, వాళ్ళైతే సూపర్ అండి. వాళ్ళ బ్రెయిన్ మామూలుగా పనిచేయదనమాట, సూపరు. కాకపోతే నాకు అనిపిస్తూ ఉంటుంది అనమాట, అమ్మ వీళ్ళు ఇంత బాగా కనిపెట్టారు, ఆ చిన్న పాయింట్ని కూడా భలే కనిపెట్టి కామెంట్ చేశారే అనిపిస్తుంది. మాట్లాడుతూ ఉంటే నాకు ఒకటి గుర్తొచ్చిందనమాట. మా అమ్మమ్మ మా అమ్మ అప్పుడప్పుడు అంటూ ఉంటారండి, చిన్నప్పుడు అన్ని తెలివితేటలు ఉన్నాయి, ఇప్పుడేంటి ఇంత తిక్కల దానిలాగా తయారయ్యావని అయితే అంటూ ఉంటారనమాట. అదేం మాటలు అంటున్నారంటే, చిన్నప్పుడున్న తెలివితేటలు ఇప్పుడు లేవు నీకు అసలు, అంతా ఎంత తిక్కల దానిలాగా ఉంటావు అని అయితే అంటూ ఉన్నారనమాట.
ఎందుకు అలా అంటున్నారు? అప్పుడు ఎన్ని తెలివితేటలున్నాయి, అప్పుడు తెలివితేటలు ఉన్నాయి అని మీకు ఎలా అనిపించింది కొన్ని చెప్పవా అని అయితే అడిగేదాన్ని అనమాట. అప్పుడైతే చెప్తూ ఉంటారు, మా అమ్మమ్మ వాళ్ళకి ఒక చిన్న దూడ ఉండేదంట. ఆ దూడ వేరే ఆమె వచ్చేసి మాది వాళ్ళ దూడ కూడా సేమ్ అలానే ఉంటుందని మా దూడ అనుకొని తీసుకుని వెళ్ళిపోతుంది అనమాట. తీసుకొని వెళ్ళిపోతూ ఉంటే ఆ దూడ మాది, మీ దూడ కాదని ఇంకా ఆమె వెనకాల పడి గోల గోల చేసి ఏడ్చుకుంటూ మా అమ్మమ్మ కాడికి వచ్చి మన దూడ తీసుకెళ్తుందమ్మా తీసుకెళ్తుందని చెప్పి ఆమె దగ్గరికి వెళ్ళి ఆ దూడనైతే మళ్ళీ తీసుకుని వచ్చేదాకా ఏడుస్తూ ఉండేదాన్నంట. అయితే ఆమె తీసుకెళ్ళి వాళ్ళ బర్రె దగ్గరికి అయితే తీసుకెళ్ళిందంటండి. ఆ దూడేమో పాలు తాగుతుంటే ఆ బర్రె తాగనివ్వట్లేదంట, తంతుందంట. అయితే ఇదేంది దూడని పాలు తాగనివ్వట్లేదని ఇంకా వాళ్ళ కష్టం ఉంటుంది కదా దొడ్డి, అదంతా వెతుకుతూ ఉందంట. అలా వెతుకుతుంటే వాళ్ళ దూడ కనిపించిందంట. ఇంకైతే మా దూడని మాకు తీసుకొచ్చి ఇవ్వటానికైతే వచ్చిందంట. మా అమ్మమ్మని పిలుస్తూ, ఇదిగో మీ దూడ, మీ మనవరాలు ఏడుస్తానే ఉంది, ఇది మా దూడ మా దూడ అని నేనే మా దూడ అనుకొని తీసుకెళ్ళాను, మా బర్రె అయితే దగ్గరికి రానివ్వట్లేదు, తంతుంది. ఇంకప్పుడు మొత్తం చూస్తే మా దూడ వేరే చోట దొరికిందిలే అని అయితే చెప్పి ఆ దూడని తీసుకొచ్చి ఇచ్చిందంట. అంత పెద్ద వాళ్ళ దూడను గుర్తుపట్టలేకపోయింది, నువ్వు గుర్తుపట్టి అది మా దూడే మా దూడే అని గుక్కబట్టి ఏడ్చేదానివి అని అయితే చెప్పారు. అన్ని తెలివితేటలున్నాయి, అంత ఈజీగా గుర్తుపట్టేదానివి, ఇప్పుడేంటి ఊరికే మతి మరపు వచ్చింది, ఏది చెప్పినా మర్చిపోయా అంటావు అని అయితే అంటున్నారనమాట. అట్లాంటిది ఇంకొకటి ఏదన్నా ఉంటే చెప్పమ్మమ్మ అని అయితే అడుగుతూ ఉంటాను. మా అమ్మమ్మ వాళ్ళు నేనేం చేశాను ఏంటనేది ప్రతి చిన్న విషయం కూడా గుర్తుంచుకొని చెప్తూ ఉంటే నాకు భలే అనిపిస్తూ ఉంటుంది. నిజానికి నాకు అవేం గుర్తులేవండి, వాళ్ళు చెప్తుంటే ఓహో నేను అప్పుడు అలా చేశానా అని అయితే అనుకుంటూ ఉంటాను, కానీ అవేం అసలు గుర్తే లేవన్నమాట. కాకపోతే ఒకటి బాగా గుర్తుండేదండి, మా అమ్మమ్మ వాళ్ళది చాలా పెద్ద ఇల్లు అనమాట. ఇల్లు చిన్నది, చుట్టూ అంతా ప్లేస్ ఖాళీ ప్లేస్ చాలా ఉంటుంది ముందల రోడ్డు మీద వరకు. ఇంకా తెల్లవారుజామున 4:30కో 5ంటికో మా అమ్మమ్మ నిద్రలేపిద్దండి. నిద్రలేపి ఇక అదంతా ఊడ్చి పేడకల్లాపు చల్లాలన్నమాట. అప్పుడు నేను చిన్నగానే ఉంటాను, ఎంత ఉంటా ఒక 8 సంవత్సరాలు ఏమో ఉంటాను అంతే అనమాట. 8 సంవత్సరాలు ఏమో ఉంటాను. అయితే అదంతా పేడకల్లాపు ఫస్ట్ ఊడుస్తానండి. నాకు ఊడవటానికి ఒక గంట పట్టిద్ది అనమాట, 6 అయిద్ది. ఊడ్చేసిన తర్వాత ఇంకా పేడకల్లాపు చల్లాలని పేడ తీసుకొని బకెట్లో వేసి చల్లుతానమాట. నాకు రాదు చల్లటం కూడా, అయినా కానీ మా అమ్మమ్మ నా చేతే చల్లిస్తూ ఉంటుంది. అయితే చల్లేటప్పుడు ఇంకా నేను అనుకుంటూ ఉంటాను అనమాట, ఈరోజు తెల్లగా తెల్లారక ముందే నేనైతే పేడకల్లాపు చల్లేయాలని అయితే అనుకుంటూ ఉంటాను. కాకపోతే నేను అదంతా ఊడ్చి పేడకల్లాపు చల్లేసరికి 7:30 అయిద్దండి. అందరు లేచి అందరి ఇళ్ళ ముందు ముగ్గులు కూడా వేసుకుంటారనమాట.
నేను ఒక్క రోజన్నా అందరూ లెగవకముందే పేడ కల్లాపు చల్లాలనేది అనుకునేదాన్ని. కాకపోతే అది ఎప్పటికీ జరిగేది కాదనమాట. మొన్న ఒకసారి ఊరికి వెళ్తే ఇంకా ఆ ప్లేస్ అంతా చూస్తే నాకు భలే గుర్తొచ్చింది. మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు అమ్మో నేను చిన్నగున్నప్పుడు ఇదంతా ఊడ్చి పేడ కల్లాపు చల్లేదాన్ని కదా అని అయితే అనిపించింది అనమాట. ఓన్లీ కల్లాపు వాటికేనండి, ముగ్గు అయితే అసలు రాదనమాట వేయటం. తర్వాత మా అమ్మమ్మ ముగ్గేసేది. కానీ నేను ఒక్కొక్కసారి నిద్ర లెగవను అనమాట. నిద్ర లెగవనప్పుడు మా అమ్మమ్మ లేపుతూ ఉంటే మా తాతయ్య అయితే తిడతాడు, ఎందుకు దాన్ని అట్లా నిద్ర లేపుతూ ఉంటావా, పసిపిల్లని అల్లాడిస్తూ ఉంటావు, నువ్వు ఊడ్చుకొని చల్లుకోలేవా అని అయితే చెప్తూ ఉంటాడు మా తాతయ్య. మా అమ్మమ్మ ఏమో పని అలవాటు కావాలి కదా, పనులు నేర్చుకోకపోతే ఎట్లా, ఆడపిల్ల పనులు నేర్చుకోవాలని అయితే చెప్పి నన్ను నిద్ర లేపుతూనే ఉంటుంది అనమాట. మా తాతయ్య అనే మాటలు అయితే నాకు భలే గుర్తుంటాయి. మా అమ్మమ్మ నన్ను నిద్ర లేపుతుంటే మా తాతయ్య మా అమ్మమ్మని తిట్టేవాడు అనమాట, ఎందుకు ఆ పిల్లని నిద్రపోనివని అయితే అంటూ ఉంటాడు. ఇవన్నీ గుర్తుకు తెచ్చుకుంటుంటే భలే హ్యాపీగా అనిపిస్తుంది, అలాగే బాధగా కూడా అనిపిస్తూ ఉంటుంది అనమాట. అప్పుడు రోజులు మళ్ళీ తిరిగి రావు కదా. సర్లే స్వప్న చెప్పిన వారికి చెప్పేవాళ్ళ కానీ ఇక్కడ ఏం చేస్తున్నావు అనుకుంటున్నారా? సర్లే అండి, ఇంకా అవి ఎందుకో నాకు అనుకోకుండా గుర్తొచ్చినాయి అనమాట, అందుకే చెప్పాను. సర్లే కానీ నేనైతే గిన్నెలన్నీ తోమటం అయిపోయిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ vlog అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా అప్పటి వరకు ఆఫ్టర్నూన్ vlog అయితే అయిపోయిందండి. ఇంక ఈవినింగ్ అయితే నేను ఇక్కడ ఇగో ఈ కూరగాయలన్నింటినీ తెచ్చుకొని మార్కెట్కి వెళ్ళి ఇంక వీటిని అన్నిటినీ సర్దేస్తున్నాను అనమాట. ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉంటుంది ఇది ఏ రోజు ఏంటనేది. ఇది వచ్చేసి మంగళవారం vlog అనమాట. ఇంక ఈరోజు ఈవినింగ్ అయితే మార్కెట్ పెడతారు కదా, ఇంక మార్కెట్కి వెళ్ళి కొన్ని కూరగాయలు అయితే తీసుకొచ్చుకున్నాను. కాకపోతే వర్షం పడ్డదండి, మొత్తం తడిచిపోయాను అనమాట వర్షంలో. అందుకని ఎక్కువ కూరగాయలు కూడా ఏం తీసుకోలేదు. ఇంక వర్షం ఎక్కువైతే మళ్ళీ మార్కెట్లోనే ఉండాల్సి వచ్చిందన్న భయంతో ఇక వెంటనే తీసుకున్న వాటికి తీసుకున్నవి ఇవి చాలు అన్నట్టుగా ఇంక ఇంటికైతే వచ్చేసాను అనమాట. వచ్చేసిన తర్వాత ఒక అరగంట గంట అయితే ఖాళీగానే ఉన్నానండి, తడిచాను కదా, ఇంకేం పని చేయలేదన్నమాట. తర్వాత అంటే పూర్తిగా ఏం తడవలేదులేండి, లైట్గా పడ్డదనమాట వర్షము. వెంటనే ఇంటికి వచ్చేసాము. ఇంకొంచెం సేపు ఉంటే పూర్తిగా తడిచే వాళ్ళమే. గొడుగు అయితే తీసుకెళ్ళలేదనమాట. మా ఫ్రెండ్ అయితే ఒక గొడుగు తీసుకొచ్చింది. ఇంకా అదైతే ఆ గొడుగు కింద మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు, మా బుడ్డోడైతే ముగ్గురైతే ఉన్నారనమాట. ఇంకా కాకపోతే మేమిద్దరం వర్షంలో అయితే కొంచెం లైట్గా అలానే తడిచాము. నిజానికి ఈ వర్షం ఎప్పుడు పడుతుందో తెలియట్లేదు, ఎండ ఎప్పుడు వస్తుందో తెలియట్లేదు అనమాట. అంతలోనే ఎండ బాగుంటుందండి, మళ్ళీ అంతలోనే వర్షం పడిపోతూ ఉంటుంది అనమాట. ఎండ వస్తేనేమో ఎండాకాలంలాగా ఎండ వస్తుంది, వర్షం పడితేనేమో ఇక అసలు మామూలుగా పడట్లేదు అనమాట. ఇంకంతే, వాతావరణం ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియట్లేదు ఈ మధ్య ఏంటో. సరే అండి, నేనైతే తీసుకొచ్చిన కూరగాయలన్నీ అయితే సర్దేశానండి. అన్నీ బయటే పెట్టేస్తానమాట. ఫ్రిడ్జ్లో అయితే తర్వాత పెట్టేస్తాను, కొంచెం ఆరిన తర్వాత. అలానే పెట్టేస్తే కుళ్ళిపోతున్నట్టు అయిపోతున్నాయి. ఓకే అండి, ఈ వీడియో అయితే మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.